హ్మ్.
అది వీళ్ళు అన్నారు, ఆవిడ మాట్లాడేసింది. పేపర్లో ఈనాడు జ్యోతుల్ని ఫాలో అయ్యి మాట్లాడే ఆవిడని ఏమని చెప్తామని. ఫస్ట్ బేసిక్గా కామన్ సెన్స్, ఒక్క మాట ఆలోచించండి, కామన్ సెన్స్. ఆనాడు సీఎం అతనే కదా, అతను సీఎంగా ఉండగా తెలంగాణ వాళ్ళతో ట్యాపింగ్ చేయించడం ఏంది? ఈమెది ఈ ఫోన్ ట్యాప్ చేయించడానికి తెలంగాణ వాళ్ళతో ఎందుకు చేయిస్తాడు? తనకు ప్రాబ్లం అనుకుంటే.
హ్మ్. హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ అవ్వలేదన్నాను నేను, అయ్యి ఉండొచ్చును.
అదే. హ్మ్.
అది ఎవరు చేస్తారు? వాళ్ళే చెప్పారు కదా కేసీఆర్ చేయించాడు అనేది.
హ్మ్.
ఎందుకు చేయించాడు?
హ్మ్.
కేసీఆర్ తన ప్రత్యర్థులందరినీ చేయించాడు. నేను చంద్రబాబు చేయించలేదా ఇంతకుముందు?
హ్మ్. హ్మ్.
చేయించకుండానే బీజేపీ వాళ్ళు jagan తో క్లోజ్గా ఉంటున్నారని తెలిసిందే?
హ్మ్.
ఎందుకు బీజేపీతో విభేదించాడు ఆయన?
హ్మ్.
jagan తో వాళ్ళు మాట్లాడుతున్నారనేగా.
హ్మ్.
jagan దగ్గర 23 మంది ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళిపోయారు?
హ్మ్.
ఈ కాన్సెప్ట్ల మీదనే కదా, ఫోన్ ట్యాపింగ్లు వీటి వల్లనే కదా నలుగురు ఎంపీలు ఎందుకు పోయారు?
అవును. హ్మ్.
అలాగే బీజేపీతో అనేది గొడవ వచ్చింది అక్కడే కదా.
హ్మ్.
బీజేపీ ఏమైనా చెప్పిందే jagan తో మేము వెళ్తామని?
హ్మ్.
కానీ బీజేపీతో jagan మాట్లాడుతున్నాడు లేదా jagan కి బీజేపీ చూసుకుంటోందని ఎట్లా చెప్పాడు ఆయన? వాళ్ళు ఏదో మాట్లాడుంటారు బీజేపీతో, బీజేపీ వాళ్ళు jagan తో.
హ్మ్. హ్మ్.
అది తెలిసినే కదా ఆయన అడ్డం తిరిగింది బీజేపీకి.
అవును.
లేకపోతే ఎవరు చెప్పారు ఆయనకి?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా జరుగుంటుంది ఫోన్ ట్యాపింగ్లు, ఎవరు పవర్లో ఉన్నా చేస్తున్నారు. వాస్తవంగా నక్సలైట్లకి టెర్రరిస్టులకి చేయడం కోసం ఫోన్ ట్యాపింగ్ వెసులు.
అవును.